Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఒంటి గంట అయింది ఫ్రెండ్స్. సెల్లి చూపిద్దాం ఒకసారి టైం. ఇప్పుడు టైం చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఎంత అయిందో చూడండి ఫ్రెండ్స్. టైం ఇప్పుడు కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ ఫోర్ అయింది. చూడండి టైం కనబడుతుందా? ట్వెల్వ్ థర్టీ ఫోర్ అయింది ఫ్రెండ్స్ టైం కరెక్ట్గా. అర్ధరాత్రి మొత్తం చుట్టుపక్కల ఏమీ కానీ లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఏమైనా కనపడుతుందా మీకు? చుట్టుపక్కల ఏమీ లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఇది ఇది మెయిన్ హైవే అనమాట. చెన్నైకి వెళ్ళే హైవే ఇది. మీరు చూస్తున్నారా, పక్కనే చెన్నైకి వెళ్ళే హైవే ఇది. పక్కనే రైల్వేట్రాక్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఎవరు ఉండరు, కానీ ఇక్కడ మోస్ట్ హాంటెడ్ ప్లేస్ అనమాట ఇది. ఇక్కడ చాలా నెగిటివ్ ఎనర్జీస్, చాలా దయ్యాలు, గోస్ట్లు, ఆత్మలు ఉన్నాయని మాకు తెలిసింది. ఎలా అంటే ఇక్కడ చాలా సూసైడ్లు, చాలామంది ట్రైన్ కింద తలపెట్టి చనిపోవడం జరిగింది. అది మీకు చూపిద్దామని ఈరోజు నైట్ మేము ఇక్కడికి వచ్చాము. అడ్వెంచరస్గా ఉంటుంది ఫ్రెండ్స్, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ మనకు దయ్యాలు ఎక్కడైనా కనబడతాయేమో చూసుకుంటూ వెళ్దాం పదండి. పర్లేదా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ జరిగిన ప్లేస్లో ఉన్నాం. చాలా సూసైడ్లు కూడా జరిగాయి. ఇక్కడ ఏంటంటే ఈ హైవే ఉంది కదా, ఈ హైవే దగ్గర ఒక లేడీనో మరి ఏదో తెలియదు కానీ అక్కడ ఒక ఆమె చీర కట్టుకొని బండ్లు ఆపుతాదని చెప్పేసి చాలామంది చెప్పారు, లారీ డ్రైవర్స్ వీళ్ళంతా. ఇక్కడ చాలా ఫేమస్ కూడా అయింది అది, ఆ ఇష్యూ అనేది న్యూస్. కాబట్టి ఇక్కడ మనం చూడనీకి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ వన్ అవుతుంది టైము. ఎవ్వరూ లేరు ఇక్కడ. మాకే భయంగా ఉంది ఫ్రెండ్స్, చాలా భయంగా ఉంది తీయడానికి. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మనము చాలా ప్లేస్లు ఉన్నా కూడా మనం హాంటింగ్ కోసము ఈస్ట్ ఈ ప్లేస్లో ఎందుకు ఎంచుకున్నామంటే ఇది రైల్వేట్రాక్. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ రైల్వేట్రాక్ మీద ఒక గూడ్స్ ట్రైన్ వెళ్ళిందంట. అన్ని గూడ్స్ ట్రైన్లు ప్యాసింజర్ ట్రైన్ వెళ్తుంటాయి, కానీ ఆ గూడ్స్ ట్రైన్లో ఒక లాస్ట్లో గూడ్స్ గార్డ్ ఉంటారు కదా, లోకో పైలట్ గూడ్స్ గార్డ్ మాత్రమే ఉంటారు. ఆ గూడ్స్ ట్రైను క్రాసింగ్ కోసం అని చెప్పి ఇక్కడ ఆగింది. ఆగిన తర్వాత ఆ ఇక్కడ ఒక లేడీ, ఒక ఆడామ ఏడుస్తున్నట్టు ఆ ఆ గార్డుకు వినపడింది. అప్పుడు వినపడిన తర్వాత అతను దిగి చూశాడు ఫ్రెండ్స్. దిగి చూసిన తర్వాత సౌండ్స్ ఏడుస్తున్నట్టు ఏడు శబ్దాలు వినపడినాయి. అప్పుడు అతను చూడగా అక్కడ ఏం లేదు, కానీ ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూస్తే అక్కడ కూడా ఏడుపు శబ్దం వినపడుతుంది. ఏంటా అని చెప్పి అతను దిగి చూస్తే అక్కడ ముడుచుకొని కూర్చొని ఒక ఒక లేడీ తెల్లగా చీర కట్టుకుని ఏడుస్తా ఉన్నదంట ఫ్రెండ్స్. చెప్తుంటే నాకే ఇప్పుడు భయంగా ఉంది ఆ సంఘటన తలుచుకుంటుంటే, ఎందుకంటే అది రియల్ ప్లేస్ కాబట్టి. ఇది మాకు కూడా ఇందాక వినపడింది లైట్గా సౌండ్స్. ఇంకా ఆమెను చూసి అతను వెంటనే అక్కడక్కడే చనిపోయాడు ఫ్రెండ్స్. మరి ఆ ఆత్మ చంపిందో మరి అతను ఎట్లా చనిపోయాడో తెలీదు. ఇది పెద్ద న్యూస్ అయింది, ఇక్కడ ఇష్యూ అయింది పెద్దగా. అందుకని మనం ఈ ప్లేస్ ఎంచుకున్నాం ఫ్రెండ్స్. పదా ఇప్పుడు మనం చూద్దాం ఎంత. ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మనము దేవాలయాల వీడియోలు, ఇంకా interesting videos, historical places, water falls, vlogs ఇవన్నీ చేసాము, షాపింగ్ మాల్స్ ఇవన్నీ. ఇలాంటి హాంటింగ్ వీడియోస్ తీయడం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. దయచేసి మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు ఇట్లాంటి హాంటింగ్ వీడియోస్ ఇంకా వస్తాయి. ఇప్పుడు మనము ఇక్కడే ఉన్నాం, ఇంకా ఇంకో గంట రెండు గంటలు ఇక్కడే ఉందాం ఫ్రెండ్స్. మనకి ఏమైనా దయ్యాలు ఏమైనా కనపడతాయేమో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియో దీనికి పర్పస్ ఏంటంటే దయ్యాలు అనేది మనకి చూపిద్దామని, మన వీడియోలో దయ్యాలు అనేది చూపిద్దామని మన సబ్స్క్రైబర్స్కి మన ప్రయత్నం చేస్తున్నాము. చూద్దాం ఫ్రెండ్స్, మనకి ఏమైనా కనపడతాయేమో. దయ్యాలు ఉన్నాయా లేవా అనేది మనం చెప్పలేం, కానీ ఎవరి నమ్మకం వాళ్ళది. ఆత్మలు అనేటివి ఉంటాయి, దేవుడు ఉన్నప్పుడు దయ్యం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ నాకు కొన్ని కొన్ని సిమ్టమ్స్ తెలుస్తాయి ఆటోమేటిక్గా. నాకు అది మరి దేవుడు ఇచ్చిన వరమో ఏమో తెలియదు. కాళ్ళు అనేది కొంచెం పీకుతూ ఉంటాయి, చేతులు కాళ్ళు లాగడము జరుగుతుంది ఎక్కడన్నా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు. ఇక్కడైతే ఫుల్ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఇది రైల్వే ట్రాకు, ఖచ్చితంగా ఇక్కడ ఎంతో మంది చచ్చిపోయి ఉంటారు. ఇంకోటి ఏంటంటే రీసెంట్గానే ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఈ హైవే మీద ఉన్నాము. ఈ హైవే మీద ఒక నెల క్రితం, టూ మంత్స్ అనుకుంటా ఫ్రెండ్స్, టూ మంత్స్ క్రితం ఒక లేడీ ఒక లేడీ అనమాట, పెళ్ళైన ఆమె చనిపోయింది ఇక్కడ మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం చనిపోయింది. ఆ తర్వాత నుంచి చాలామంది ఈ లారీలు ఇవన్నీ వెళ్తుంటాయి కదా, మధ్యలో ఆత్మగా తెల్లగా లేడీ ఆ లారీలు ఆపుతుంది అని చెప్పేసి లారీ వాళ్ళు ఇక్కడ చాలామంది అనుకున్నారు ఫ్రెండ్స్. అది పెద్ద ఇష్యూ అయిపోయింది ఇక్కడ. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఏమైనా కనపడుతుందేమో చూడండి చూడండి ఫ్రెండ్స్, రాండి ఫ్రెండ్స్ చూద్దాం ఇక్కడ ఏమన్నా ఉందేమో మనకు. అప్పటి నుంచి మనం చూస్తున్నాము, కాకపోతే ఇక్కడైతే ఉంది ఫ్రెండ్స్, సంథింగ్ ఉంది, మాకైతే తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుందని మీరు అడుగుతారు.
అయితే ఖచ్చితంగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి కాదు రెండు కాదు. నాకైతే కాళ్ళు ఫుల్లుగా సలుపుతున్నాయి, కాళ్ళు ఫుల్లుగా షివర్ అవుతున్నాయి, నొస్తున్నాయి కూడా, నాకు అది తెలుస్తుంది. ఇక ఇవి కూడా వెంట్రుకలు కూడా లేస్తున్నాయి ఫుల్గా, రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి కదా అట్లా, రోమాలు నిక్కబొడుచుకుంటాయి అంటారు కదా అట్లా అనమాట. అంత థ్రిల్లింగ్గా ఉంది ఇది ఇక్కడ, ఎందుకంటే అంత భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్. ఇది ఎవ్వరూ లేరు, మాకే ఇంకా తడిసిపోతుంది ఇక్కడ. చూడండి ఎంత ఘోరంగా ఉందో ప్లేస్ ఇక్కడ. ఇక్కడ ఎంతమంది చచ్చిపోయారో ఇక్కడ. ఆత్మ అనేది చాలా మందిని చంపింది ఫ్రెండ్స్ ఇక్కడ, యాక్సిడెంట్స్ ద్వారా, ఇంకా లారీలు గుద్దేసి లారీ డ్రైవర్లను పట్టుకొని అంత ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూద్దాం ఇంకా ఇంకా కాసేపు ఉందాం ఫ్రెండ్స్ మనం, ఇక్కడ ఏమన్నా కనబడుతుంది. కానీ అయితే ఇక్కడైతే ఖచ్చితంగా ఉంది, అది మాత్రం నేను చెప్పగలను. చాలా భయంకరమైన ప్లేస్ ఇది. ఎందుకు కెమెరాకు క్యాప్చర్ అవుతుందో తెలియదు కానీ ఫ్రెండ్స్, మాకు వీలైనంత వరకు మేము చూపిస్తున్నాము. ఇప్పటికీ టూ అవర్స్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చి, కానీ మాకైతే తెలుస్తుంది కానీ ఇక్కడ క్యాప్చర్ అవుతుందో లేదో తెలీదు. మీకైతే ప్లేస్ చూపిస్తాం. చాలా థ్రిల్లింగ్గా ఉంది ఇక్కడ, చాలా భయంగా కూడా ఉంది. ఏమీ లేదు ఇక్కడ, ఎక్కడి నుంచి ఏం వస్తుందో చెప్పలేము, అంత భయంకరంగా ఉంది ఇక్కడ. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా కాసేపు ఉందాం ఇక్కడ, మనకేమన్నా కనిపిస్తుందేమో. ఖచ్చితంగా అయితే ఉంది అనిపిస్తుంది నాకు ఇక్కడ. అటు సైడ్ సౌండ్ వస్తుంది.
బాబాయ్ ప్లేస్ మాత్రం చాలా డేంజరస్గా ఉంది బాబాయ్, వద్దు బాబాయ్ వెళ్ళిపోదాం బాబాయ్.
ఉండే జై చూద్దాము, ఇక్కడ సౌండ్ అయితే వస్తుంది కానీ కొద్దిసేపు ఉందాము చూద్దాం ఏమన్నా. నాకైతే నాకు కూడా సౌండ్ వస్తుంది లైట్గా, మరి వీడియోలో వినపడుతుందో లేదో తెలీదు.
సౌండ్ వినిపిస్తుంది బాబాయ్, సౌండ్ వినిపిస్తుంది, చాలా డేంజరస్గా ఉంది బాబాయ్ ప్లేసు. బాబాయ్ వద్దు బాబాయ్, ఇదంతా ప్లేస్ ఎందుకు బాబాయ్, మనం ఏదో వ్లాగ్ చేస్తానేమో, మనం సడన్గా ఇలాంటి వీడియోస్ అంటే కష్టం అవుతుంది బాబాయ్, చాలా భయం అవుతుంది.
లేదా జై ఇక్కడ సౌండ్ వస్తుంది కానీ నీకు వినపడుతుందా సౌండ్?
సౌండ్ వినిపిస్తుంది బాబాయ్, కెమెరాలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ సౌండ్ అయితే పక్కా వినిపిస్తుంది.
ఇక్కడ చూస్తే రక్తం చుక్కలు కూడా ఉన్నాయి అజయ్,
ఉన్నాయి బాబాయ్, అందుకే వెళ్ళిపోదాం బాబాయ్, వద్దు బాబాయ్, మనకి ఎందుకు వచ్చింది బాబాయ్, మనం ఏదో వ్లాగ్ చేస్తానేమో సడన్గా horror అంటే చాలా భయం అవుతుంది బాబాయ్,
చూపిద్దాం. ఏం కాదులే అజయ్, భయపడాకు, నేను ఉన్నా కదా.
వద్దు బాబాయ్. ఇద్దరిలో
ఆడ చూడు అజయ్, ఆడ ఒకసారి
ఫ్రెండ్స్ ఆడైతే రక్తం చుక్కలు ఉన్నాయి
చూపి.
చూడండి, కనిపిస్తుందా మీకు? అది రీసెంట్ది కాదు, చాన్నాళ్ళ క్రితం జరిగినది. చూడండి ఇక్కడ సూసైడ్ జరిగి చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ రక్తం అవుతుంది అని అయి ఉంటుంది.
బాబాయ్ రక్తం చూస్తుంటే నిజంగానే ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉందనిపిస్తుంది బాబాయ్. వెళ్ళిపోదాం బా బాబాయ్, మనం ఏదో వ్లాగ్ చేసుకుంటున్నాం, ఎందుకు బాబాయ్?
లేదు ఇక్కడ మనం వచ్చిన పర్పస్ ఏంది, మనం దయ్యాలు ఉన్నాయో లేదో చూపిద్దామనే కదా. కానీ మనకు తెలుస్తుంది ఇక్కడ సౌండ్ సౌండ్ చూడది.
ఫ్రెండ్స్ సౌండ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, చాలా ఫస్ట్ టైం కాబట్టి మాకు చాలా భయం అవుతుంది. మేమేదో వ్లాగ్ చేస్తున్నాము
లేదు లేదు లేదు, మనం ఇదే కంటిన్యూ చేద్దాము. చాలా మనకు నీ వెనకలు ఏదో అజయ్ అక్కడ ఏదో ఉంది అజయ్, పోపా అజయ్ అడిగి రా అజయ్ నువ్వు, ఏం కాదు అక్కడ ఏదో ఉంది
బాబాయ్. వద్దురా బాబాయ్, వెళ్ళిపోతుందా బాబాయ్. బాబాయ్ వద్దురా బాబాయ్, మనం ఏదో వ్లాగ్ చేస్తున్నాము, ఎందుకు బాబాయ్ ఇదంతా
ఖచ్చితంగా ఉంది అజయ్, అక్కడ చూపిద్దాం.
బాబాయ్? వద్దురా బాబాయ్, సౌండ్ అయితే భయంకరంగా వస్తుంది బాబాయ్.
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది ఆడ, సౌండ్ వస్తుంది ఆడ చూద్దాం. అజయ్ అక్కడ చూడు అజయ్, ఏదో సౌండ్ వస్తుంది అజయ్ ఆడ.
బాబాయ్ వద్దు బాబాయ్,
రా అజయ్, సౌండ్ వస్తుంది అక్కడ ఏదో కనపడుతుంది కదా ఆ స్తంభం దగ్గర అయితే సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, ఏదో ఆకారం లాగా కనపడుతుంది నీళ్ళలాగా. కానీ వెళ్ళాలంటే మాకే భయంగా ఉంది అజయ్. నాకు కూడా కొంచెం లైట్గా భయం వేస్తుంది అజయ్.
వద్దు బాబాయ్, వెళ్ళిపోదాం బాబాయ్. ఇది చాలా డేంజరస్ ప్లేస్ బాబాయ్, నాకు అర్థమవుతుంది బాగా. మనం ఏదో వ్లాగ్ చేస్తాం బాబాయ్, ఇదంతా ఎందుకు తల తలకాయ నొప్పి అవుతుంది బాబాయ్ మనకు.
అజయ్ సౌండ్ వస్తుంది అజయ్, ఎట్లా అజయ్ నుంచి కూడా మనం ఇప్పుడు
పా
అజయ్ ఇక్కడ చాలా ఘోరంగా ఉంది అజయ్, ఇక్కడ
భయంకరమైన ప్లేస్ బాబాయ్ ఇది.
భయంకరంగా ఉంది అజయ్, ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది.
రైల్వేట్రాక్ అయిందనా మన వ్యూయర్స్కి అర్థమవుతుంది.
ఆ పక్క ఇంకా ఎక్కువ సౌండ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, భయంకరంగా ఉంది. అక్కడ ఏముందో చూద్దాం పదండి మనం. చాలా ఘోరంగా ఉంది అజయ్ ఇక్కడ.
చాలా భయంకరంగా ఉంది బాబాయ్ ప్లేస్. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక కాలువ లాంటిది. నువ్వేమో గబికి దుంకేసినావు బాబాయ్, నీకేమో ధైర్యం ఎక్కువ, ఎట్లా బాబాయ్?
అజయ్ తెల్లారంటే ఉంది మనం రెండు అయితే ఒకటే
ఫ్రెండ్స్ చూడండి, చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. మా బాబాయ్ వద్దు వద్దు అంటే పిలిచికొచ్చినాడు. అసలు రైల్వేట్రాక్ ఏందని మీకేమో అర్థం కాలేదు ఇక్కడైతే.
అజయ్. నాకైతే ఫుల్ కాళ్ళు వస్తున్నాయి అజయ్, ఇక్కడ ఖచ్చితంగా ఉంది
ఫ్రెండ్స్ ఇంకొకటి, కాళ్ళు నొస్తున్నాయంటే మీరు మామూలుగా నొస్తున్నాయి అనుకోవచ్చు, కానీ మా బాబాయికి ఏదన్నా ఎవిలు అట్లాంటి evil స్పిరిట్స్ అందుబాటులో అంటే మన చుట్టుపక్కల ఉంటే అది మా బాబాయికి అది ఒక సిమ్టమ్ లాంటిది.
evil స్పిరిట్స్.
అది చాలామందికి కూడా అట్లా జరుగుతుంది.
చూస్తున్నా అదే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది చనిపోయారు ఫ్రెండ్స్, ఒకరు ఇద్దరు కాదు, కొన్ని వందల మంది వేల మంది చనిపోయారు ఇక్కడ. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఉంది ఈ ట్రాక్ అనేది. కాబట్టి మళ్ళీ సౌండ్స్ వస్తున్నాయి మాకు, ఏం అర్థం కావట్లేదు.
సౌండ్స్ ఏమో వినిపిస్తుంది బాబాయ్.
చెప్పినప్పుడల్లా ఈ చనిపోయారని చెప్పినప్పుడల్లా సౌండ్స్ వస్తున్నాయి. అర్థమైంది ఫ్రెండ్స్, మనము ఆ ట్రాక్ నుంచి ఈ ట్రాక్ వచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడు సౌండ్స్ ఏమో అజయ్
బాబాయ్ ఏంది బాబాయ్? బాబాయ్ వచ్చే బాబాయ్, వద్దురా బాబాయ్, నువ్వు వద్దురా బాబాయ్, పక్కకు వచ్చే బాబాయ్ నుంచి ఫస్ట్
ఏదో లాగుతుంది అజయ్, ఏదో ఏదో లాగుతుంది సంథింగ్.
పక్కకు వచ్చే బాబాయ్.
అక్కడ అటు నుంచి ఇక్కడికి వచ్చాక చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్. ఏదో సౌండ్స్ వస్తున్నాయి మాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా. ఇందాక కూడా నన్ను పడేయాలని చూసింది అటు సైడ్కి, చాలా లోతుగా ఉంది అక్కడ, అది పడేయాలని చూసింది నన్ను. ఎందుకంటే ఇట్లాంటివి జరుగుతాయి, అవి తీసుకోవాలని ట్రై చేస్తాయి మనల్ని. అక్కడ చాలా లోతుగా ఉంది ఫ్రెండ్స్, గుంతలు చూడండి. అవి నన్ను ఇందాక
బాబాయ్ దగ్గరికి వద్దురా బాబాయ్, దగ్గరికి పోవద్దు బాబాయ్.
ఇందాక పడేయాలని చూసింది అజయ్ నన్ను, లాగినట్టు అనిపిస్తుంది అక్కడ.
చూసినా చూసినా కెమెరాలో క్యాప్చర్ అయింది.
చాలా ఘోరంగా ఉంది ప్లేస్ ఫ్రెండ్స్ ప్లేస్. ఇంకా మనం వీలైన త్వరగా ఇక్కడ చూసుకొని వెళ్ళిపోదాం, ఎందుకంటే టైం ఇప్పటికే వన్ థర్టీ అట్లయింది. అజయ్ మనం ఆ ట్రాక్ కాడికి పోతుంటే ఈడ సౌండ్ వస్తుంది అజయ్,
అదే బాబాయ్, అందుకే డేంజరస్ ప్లేస్ బాబాయ్ ఇది.
ఏంది అర్థం కాలే. ఆడ నుంచి ఈడికి వస్తే సౌండ్ చేస్తుంది, రప్పించడానికి ట్రై చేస్తుంది అజయ్. అది ఖచ్చితంగా చెప్తుందా, అది అది రప్పించడానికి ట్రై చేస్తుంది మనకి.
వద్దు బాబాయ్, వెళ్ళిపోతుందా బాబాయ్.
ఇప్పుడు వెళ్ళనీకి కూడా ఇక్కడ ఇబ్బందిగా ఉంది అజయ్ ఆ ట్రాక్ కాడికి. మన బండి అటు సైడ్ ఉంది, ఎందుకో ట్రాప్ ట్రాప్ అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మేమైతే బైకు అటు పక్క పెట్టాము, అదో లారీ వెళ్తుంది కదా అక్కడ పెట్టాము. మధ్యలో ఒక ట్రాక్ ఉంది, ఆ ట్రాక్ దగ్గరికి వెళ్తుంటే మాకు వెళ్ళనీకోకుండా కింద పడనీకి ట్రై చేస్తుంది ఫ్రెండ్స్.
అది వెళ్ళి కూడా చేస్తుంది అది కింద పడేనికి లాగనీకి. జస్ట్ మిస్ అది. నువ్వు నువ్వు నేను వెనక్కిపోతాంటే నువ్వు నుంచి రా. నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ ట్రాక్ మీద చనిపోయిన వాళ్ళే ఆ రోడ్డు మీద ఆపుతున్నట్టు అనిపిస్తుంది. లారీ వాళ్ళని టార్గెట్ చేయడం వాళ్ళ మెయిన్ ఉద్దేశం అని నేను అనుకుంటా. ఇక్కడ చనిపోయిన వాళ్ళే అక్కడ ఆపుతున్నారు ఖచ్చితంగా, ఎందుకంటే సౌండ్లు ఇక్కడ నుంచి వస్తున్నాయి, అటు సైడ్ అయితే ఏం లేవు. ఈ ట్రాకు ఆ ట్రాక్ మధ్యలోనే సౌండ్లు ఎక్కువ వస్తున్నాయి. ఏది నన్ను కూడా కింద పడేయాలని చూసింది అది. ఇందాక జారి కింద పడతాను నేను, అంత ఫుల్ పెయిన్ లాగేస్తుంది అసలు కాళ్ళు ఎంత. ఫ్రెండ్స్ మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నా, కనపడుతుందో సరిగ్గా ఎట్లా కవర్ క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు కానీ ఫ్రెండ్స్ నేను మాత్రం క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు. పక్కన మాత్రం చాలా భయంకరంగా ఉంది, లైటింగ్ లేదు ఏం లేదు. మరి అడ్జస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎట్లా అట్లా ఉంది పరిస్థితి ఇక్కడ, చాలా భయంకరంగా ఉంది, మొత్తం మబ్బుగా, అర్ధరాత్రి ఇది.
మీరు అర్థం చేసుకోవాలా. అజయ్ అక్కడ ఆ బ్రిడ్జ్ కింద ఏదో ఉంది అజయ్.
బాబాయ్ కెమెరాలు క్యాప్చర్ అవుతుందో లేదో బాబాయ్.
ఏమో కానీ ఆడ బ్రిడ్జ్ కిందకే పోంపా, అక్కడ సౌండ్లు వస్తున్నాయి అజయ్.
బాబాయ్ వద్దు బాబాయ్, వద్దు బాబాయ్.
పా పోంపా పా. అజయ్ బ్రిడ్జ్ కింద ఏదో ఉంది అజయ్, ఖచ్చితంగా నాకైతే లాగుతున్నాయి ఫుల్గా, ఖచ్చితంగా ఉంది. స్మెల్ వస్తుంది అజయ్, స్మెల్ బ్యాడ్ స్మెల్ వస్తుంది.
ఏమన్నా కింద శవం ఉంటుందేమో బాబాయ్.
శవం ఉండదు కానీ evil స్పిరిట్స్ ఉన్నప్పుడు కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఫుల్గా ఉంది అజయ్. అబ్బా లాగుతున్నాయి కాళ్ళు నాకైతే నాయన.
బాబాయ్ నా మాట నువ్వు వెళ్ళిపోదాం బాబాయ్, మనకి ఎందుకు బాబాయ్ ఇదంతా.
చూద్దాం అజయ్, మనకు వ్యూస్ రావాలి కదా మనం యూట్యూబ్.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఒక చాలా భయంకరమైన ప్లేసు. మనం బ్లాగ్స్ మన బ్లాగ్స్ చూసింటారు కదా, దానికంటే ఇది వంద రెట్లు ఎక్కువ.
చాలా ఘోరంగా ఉంది అజయ్ ఈడ. అజయ్ నేను నాకైతే ఫుల్ కాళ్ళు వస్తున్నాయి అజయ్, దాన్ని బట్టి అర్థమవుతుంది నాకు.
ఫ్రెండ్స్ కాళ్ళు నొస్తున్నాయంటే మీరు తిరిగి తిరిగి అని అనుకోవద్దు ఫ్రెండ్స్, అది ఒక సిమ్టమ్ లాంటిది మా బాబాయ్కి.
అజయ్ అక్కడ ఏదో ఉంది అజయ్, ఖచ్చితంగా అనిపిస్తుంది నాకు.
బాబాయ్ వెళ్ళిపోదాం రా బాబాయ్, వద్దురా దగ్గర పోకు బాబాయ్, వద్దు బాబాయ్, చూసేదేంది, వద్దురా బాబాయ్, వెళ్ళిపోదాం రా బాబాయ్.
చూ చూసొస్తా అజయ్. అజయ్ అక్కడ ఏదో ఉంది అజయ్, ఖచ్చితంగా చెప్తాను అజయ్. అజయ్ అక్కడ ఏదో ఉంది అజయ్. అజయ్.